మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కేవలం ఆ ప్రాజెక్టు నిర్మాణం చేత కాదు, కానీ విజనరీ అంటారు అందరినీ అందరూ. ఆ విజనరీ, ఆ భవిష్యత్తు, ఆ రూపకల్పనలు ఏమైతే ఉన్నాయో అవి మనకి తెలియదు, కానీ ప్రజలందరూ ఆయన అలాగ అంటూ ఉంటారు. కానీ ఏ పని ఎక్కడ పూర్తి చేసినటువంటి దాఖలా లేనటువంటి చరిత్ర కలిగినటువంటి ముఖ్యమంత్రులు ఎంతోమంది ఉన్నా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అనుకున్న కార్యక్రమాలన్నింటినీ దిగ్విజయంగా పూర్తి చేసి నేటికి ప్రజా హృదయాల్లో ఉన్నటువంటి నాయకుడు ఎవరు అన్నప్పుడు అది ఒక రాజశేఖర రెడ్డి గారే అనే మాట ప్రతి ఒక్కరూ అంటారు. ఇంతకుముందు నేను తాటిపాక సెంటర్లో రాజశేఖర రెడ్డి గారి నిలువెత్తు విగ్రహానికి పూలమాలలు వేశాం. అక్కడ కూడా చాలా జనం వచ్చారు. వాళ్ళందరూ స్వచ్ఛందంగా ఇవాళ సెప్టెంబర్ 2వ తారీఖు, ఈ 2వ తారీఖునే పరమపదించినటువంటి మన ప్రియతమ నాయకులు, మన ఉదయాధినేత, జననేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించినటువంటి రోజు అని గుర్తుంచుకుని ఆ వచ్చినటువంటి ప్రజలందరూ వారికి నివాళులర్పిస్తున్నటువంటి తీరు చేస్తున్నప్పుడు ఈవేళ నాయకుడు అంటే అలా ఉండాలి. నాయకుడు వాగ్దానాలు చేయక్కర్లేదు, కానీ నాయకుడికి అవకాశం వచ్చినప్పుడు ప్రజలకు ఏమైతే అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ చేసే నాయకుడే నాయకుడు. ఆ నాయకుడే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం.